కొన్నైనా చూడండి, కొన్నైనా చూడండి, బతిలాడినట్టు ఉండద్దు, బతిలాడినట్టు ఉండదు. మీకు ఒక విషయం చెప్పిపోతా, ఎల్లమ్మ బండ ఉందా? ఎల్లమ్మ బండ ఎరికేనా? ఎల్లమ్మ బండ రెండు వేల ఎనిమిదిలో తొమ్మిదిలో దేశపాండే అనుకుంటా దాన్ని ఆక్రమించుకున్నాడు. ఆనాడే, మొన్న వచ్చింది కాదు, టూ థౌజండ్ నైన్ గురించి చెప్తున్నాను నేను. ఆనాడే ఎల్లమ్మ బండ గుంటెడు ఆక్రమించుకున్న కబర్దార్ నా కొడుకు అని చెప్పి కొట్లాడ పెట్టుకొని రేకులను ఇప్పించిపోయినా నేను. మొన్న వచ్చింది కాదు, మొన్న వచ్చింది సెకండ్ టైం వచ్చింది. కానీ బాధ ఎక్కడంటే, ఆనాడు ఏ ఉద్యమ బిడ్డగా ఏ ఉద్యమ బిడ్డగా తొంభై నాలుగు ఎకరాల భూమి ఇంచు కూడా ఆక్రమించుకో కట్టబెడితే కట్టబెడితే ఎంత బాధ అయితే అంటే, కనీసం ఇక్కడ ఉన్న అధికారులు సోయి లేదు. ఆ తొంభై నాలుగు ఎకరాలు ఫిజికల్గా ఉందా లేదా కొలిసిచ్చే జ్ఞానం కూడా లేక మన ప్రజల కోసం కట్టబడ్డటువంటి శ్మశాన వాటికలు మన గార్డెన్ కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు. నిన్న నేను మొన్న ఓ ఏడాది క్రితం అనుకుంటా, నాకు తెలిసి ఏడాది క్రితం ఇక్కడికి వచ్చిన నేను, మళ్ళీ ఇక్కడికి వచ్చి దాన్ని ఆపాలని చెప్పిన మళ్ళీ ఆగిందా లేదో తెలియదు కానీ తెలియదు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుపెట్టుకోండి, అవసరమైతే ఫైట్ చేస్తా, అవసరమైతే ఫైట్ చేస్తా. అధికారం వస్తే అధికారం వస్తే ప్రజల కోసం సేవ చేస్తాం తప్ప ఈ రెండే ఉంటే తప్ప ఇంకో ఉండే ఆస్కారం లేదు. ఇలా బ్రోకర్లు, పైరవికారులు, చీటింగ్లు ఇవన్నీ నడవవు. ఇవన్నీ చూసి చూసున్నా నేను చూసి చూసున్నా కాబట్టి మీరు బెంగ పెట్టుకోకండి. Eatala Rajender అంటే ఆయన ఇరవై నాలుగు ఏళ్ళు మీరు చూసిండ్రు, పత్రికలలో చూసిండ్రు, అక్కడిక్కడ చూసిండ్రు, కానీ ప్రత్యక్షంగా చూసేటువంటి కాలం వస్తే గుర్తుపెట్టుకోండి.